శ్రోతలందరికీ నమస్కారం. కమలశ్రీ గారు రచించిన భరణం అనే ఒక మంచి కథని విందామండి. శ్రీమతి వసుధా చంద్రమౌళి, శ్రీమతి వసుధా చంద్రమౌళి, శ్రీమతి వసుధా చంద్రమౌళి అని బంట్రోతు పిలవడంతో అంతవరకు ఓ మూలన కూర్చున్న వసుధ తల వంచుకొని చీరను భుజంపై వేసుకొని కోర్టులో అడుగుపెట్టింది. ఆమె మోము వాడిపోయింది. కళ్ళు ఎర్రగా ఉన్నాయి. భూభారాన్ని మోసే దరిత్రిలా ఆమె గుండె భారంగా ఉంది. బోనులో నిలబడిన ఆమె వద్దకు వెళ్ళిన ఆమె అపోనెంట్ లాయర్ మీ పేరేంటమ్మా అని ప్రశ్నించాడు. వసుధా చంద్రమౌళి. ఈ చంద్రమౌళి ఎవరు? మా ఆయన పేరు సార్. పెళ్ళయ్యాక అది నా పేరులో సగభాగం అయింది మా ఆయనతో పాటే. బోనులో ఉన్న ఈయన మీకు తెలుసా? తెలుసు. ఎలా తెలుసు? నా భర్త తను. అంటే చంద్రమౌళి గారు ఈయనేనా? అవునన్నట్లు సమాధానమిచ్చింది వసుధ. మీ ఆయన గారు మీ నుంచి విడాకులు కోరుతూ అర్జీ పెట్టుకున్నారు. ఈ విడాకులు మీకు ఇష్టమేనా? ఇష్టమే సార్. కానీ కానీ ఏంటమ్మా, భరణం ఏమైనా ఎక్స్పెక్ట్ చేస్తున్నారా? అవును your honour. మరి కౌంటర్లో భరణం ఏవీ వద్దని ఉంది. అలా చెప్పింది మీరేనా? నేనే సార్. అందులో వద్దని చెప్పి ఇప్పుడు కావాలని అంటున్నారు. ఇది కరెక్ట్ కాదని మీకు తెలీదా? తెలుసు సార్. కానీ అడగక తప్పటం లేదు. సరే, భరణం కోరడం భార్య హక్కు. చెప్పండి మీకేం కావాలో. మా క్లయింట్ని ఎలా అయినా ఒప్పించి మీకు భరణం వచ్చేలా చూస్తాను. అతనికి కావలసిన విడాకులు ఇస్తారు కాబట్టి భరణం తప్పక ఇస్తారు. మీరు కోరిన భరణం ఇస్తే ఈ విడాకులు మీకు అంగీకారమేనా? అంగీకారమే సార్. అయితే చెప్పండి మీకేం కావాలో. అడుగుతాను సార్. కానీ నేను అడిగినాక కాదనకుండా ఆయన్ని అడిగి ఇప్పించాలి. ఆమె అలా అంటుంటే వసుధ తరపు న్యాయవాది కోమలి కోపంగా ఆమె వైపే చూస్తూ, ముందు భరణం వద్దని ఇప్పుడు కావాలంటుందేంటి? కోర్టులో అందరి ముందు నన్ను ఫూల్ని చేసింది. ఛ, చాలా మంచిది అనుకున్నా, కానీ ఇలా చేస్తుంది అని అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు. ఎంతలా నటించింది. నా నుంచి విడిపోతే ఆయన సంతోషంగా ఉంటారనుకుంటే విడాకులు ఇవ్వడానికి నాకు ఏ అభ్యంతరము లేదు మేడం అంది. భరణం ఏమైనా కావాలని అడగాల అంటే వద్దంది. ఆమె అలా అంటుంటే ఆమె వ్యక్తిత్వం ఎంతో గొప్పదని అనుకున్నా, కానీ ఆ అభిప్రాయం తప్పని నిరూపించింది ఈ వసుధ.
అనవసరంగా ఈ కేసు ఒప్పుకున్నా అని తనను తాను నిందించుకుంది. అలాగేనమ్మా, అడుగుతాను చెప్పండి. మీకు భరణంగా ఏం కావాలి? డబ్బా, ఆస్తులా? ఏం కావాలన్నా నేను అడిగి ఇప్పిస్తాను అని ఓసారి చంద్రమౌళి వైపు చూశాడు ఆయన లాయర్ శరత్. ఇస్తే విడాకులు ఇచ్చేస్తుందిగా, ఆ భరణమేదో ఇచ్చేసి ఆమెని వదిలించుకో అన్నట్టుగా. నాకు నేను ఆయన చేతిలో కోల్పోయిన శీలాన్ని భరణంగా ఇప్పించండి చాలు అంది వసుధ తలదించుకుని. ఆ మాటకి అవాక్కయ్యారు కోర్టులో ఉన్నవారంతా. కోమలి ఆశ్చర్యంగా చూసింది. వసుధ, ఏమంటున్నావమ్మా? షీ శీలమా? అదెలా ఇవ్వగలరు? మీకు కావాలంటే డబ్బు ఆస్తులు ఇస్తారు విసుగ్గా అన్నాడు శరత్. వాటితో నేనేం చేసుకుంటాను సార్? అయినా నేనేమడిగినా ఇప్పిస్తానని మీరేగా అన్నారు. నాకు నా శీలాన్ని భరణంగా ఇప్పించండి చాలు. Your honour, ఈమె కోరిన దాంట్లో ఏమైనా అర్థం ఉందా? శీలాన్ని ఎలా ఇవ్వగలరు? అది సాధ్యమేనా? విడాకులు ఇవ్వటం ఇష్టం లేదని చెప్తే సరిపోతుంది కదా. ఆఖరి వరకు తెచ్చి ఇప్పుడు ఇలా అడిగి కేసుని కొట్టించేయాలన్నది ఆమె ఉద్దేశ్యం. అందుకే ఇలా అడుగుతుంది. ఇదంతా చూస్తుంటే ఈమె మానసిక స్థితి స్థిమితంగా ఉన్నట్టు లేదనిపిస్తుంది. అందుకే ఇలాంటి పిచ్చి పిచ్చి కోరికలు కోరుతుంది. తన అక్కసు వెళ్ళగక్కాడు Sharath. I objection your honour. నా క్లయింటు మానసిక స్థితి స్థిమితంగా లేదని హక్కు వీరికి ఎవరిచ్చారు? ఆమె అడిగిన దాంట్లో తప్పేముంది your honour? భర్త వల్ల కోల్పోయిన శీలం భరణంగా ఇప్పిస్తే తను విడాకులు ఇచ్చేస్తానని అంది కదా. లాయర్ గారు కూడా ఆమె ఏం అడిగినా ఇప్పిస్తానని అన్నారు. ఇప్పించమని చెప్పండి your honour అంది కోమలి కాస్త ఆవేశంగానే. వసుధ ఆలోచన సూచాయగా అర్థం అవ్వడంతో అబ్జెక్షన్ సస్పెండ్. శరత్ గారు, మీకు ఆమె మానసిక స్థితి గురించి మాట్లాడాల్సిన అవసరం లేదు. కేసుకి అవసరమైనవే మాట్లాడండి అంది జడ్జి జయంతి. కానీ your honour, శీలాన్ని భరణంగా ఎలా ఇవ్వగలరు? ఈమె కావాలనే ఇలా అడిగింది. ఏమ్మా, అది కాక ఇంకేదైనా అడగండి. వద్దు సార్, నాకు నా శీలం కావాలి. ప్రతి ఆడది పెళ్ళికి ముందు శీలాన్ని, పెళ్ళయ్యాక సౌభాగ్యాన్ని ప్రాణంగా భావిస్తుంది. ఇప్పుడు ఈయన విడాకులు ఇస్తే సౌభాగ్యం ఎలాగూ నాకు దూరం అవుతుంది. కనీసం పెళ్ళికి ముందు నన్నంటి పెట్టుకొని ఉన్న శీలం నాతో ఉన్నా ఈయన నాతో లేరన్న బాధని తట్టుకోగలుగుతాను. అందుకే నాకు శీలాన్ని భరణంగా ఇప్పించండి. వీలు కాదమ్మా, అదేమన్నా సంతలో దొరికే వస్తువా తెచ్చి ఇచ్చేయడానికి? శీలం అది పోవడమే కానీ మళ్ళీ రాదు. శరత్ గొంతులో కోపం ధ్వనించింది. మరి విడాకులేమన్నా విస్తరాకులా సార్ అడగ్గానే ఇచ్చేయడానికి?
అంతవరకు ముక్కు ముఖము తెలియని వాడిని పెద్దల సమక్షంలో పెళ్లి చేసుకుని ఏడడుగులు నడిచి ఏడు సంవత్సరాలు కలిసి కాపురం చేసి కష్టసుఖాల్లో తోడు నీడలా ఉంటాడనుకున్న మనిషి విడాకులు అనే ఒకే ఒక పదాన్ని తెల్ల కాగితం మీద రాసిచ్చేస్తే మా ఇద్దరి మధ్య బంధం పోయింది అంటే ఎలా సార్? అలా పోయిందే అనుకుందాం. అప్పుడు ఆయన తన కొత్త జీవితాన్ని మరో వ్యక్తితో సంతోషంగా గడుపుతారు. మరి నా సంగతి ఏంటి your honour? రెండేళ్ల కాలంలో అతనికి నాపై ప్రేమ కలిగిన ప్రతిసారి నా శరీరాన్ని వడ్డించిన విస్తరి చేసి ఆయన ప్రేమ కలి తీర్చాను. ఇప్పుడు నేను ఎంగిలి విస్తరిని. ఎంగిలాకులో భోజనాన్ని ఎవరైనా చేస్తారా? ఒకడు వాడి వదిలేసిన వాళ్ళని ఇంకొకరు మనస్ఫూర్తిగా అంగీకరిస్తారా? ఒకవేళ అంగీకరించినా ఒక్కసారైనా అనక మానడు నువ్వు శీలం కోల్పోయావు అని. ఇన్నాళ్ళు నా భర్తకే ఇచ్చాను అనుకున్నా. ఈ విడాకులు అయిన మరుక్షణం ఆయన నా భర్త కారు. అలాంటప్పుడు ఆయనకి ఇచ్చిన నా శీలాన్ని తిరిగి తీసుకోవటంలో తప్పు లేదుగా అంది వసుధ గుండెల్లోని బాధని అదిమిపెట్టి. మీరు ఇప్పిస్తానని మాటిచ్చారు కదా శరత్ గారు, తనకి కావాల్సింది మీ క్లయింట్ని అడిగి ఇప్పించండి. జడ్జి జయంతి కూడా సూటిగా ప్రశ్నించారు. మేడం మీరు కూడానా? నేనే కాదు, ఇక్కడున్న ఆడవాళ్ళందరి మనసులో అదే ఉంది. ఆమె అడిగింది ఆమెకి భరణంగా ఇస్తానంటే విడాకులు మంజూరు చేయటానికి నేను సిద్ధంగా ఉన్నాను అన్నారు జడ్జి జయంతి. మేడం గారు చెప్పారు కదా సార్, ఇప్పించండి సార్, మీరు చాలా పెద్ద లాయర్ కదా, సో మీరు తలుచుకుంటే తిమ్మిని బమ్మి చేయగలరు. అలాగే వసుధ అడిగిన భరణం కూడా ఇప్పించండి. మీ క్లయింట్కి విడాకులు మంజూరు అయ్యేలా చూడండి అంది కోమలి కూడా. కోమలి గారు, మీ క్లయింట్ అడిగిన దానిలో అర్థం ఉందంటారా? భరణం కింద ఇవ్వగలిగేవి అడగాలి కానీ ఇలా తలాతోక లేనివి అడుగుతారా ఎవరైనా? తలాతోక లేనిదేది నేను అడగలేదు సార్. నాకెంతో ముఖ్యమైనది తిరిగి ఇవ్వమని అంటున్నా. అదెలా వీలవుతుందమ్మా? ఎందుకు వీలవదు సార్? ఆయన నాకు విడాకులు ఇచ్చినా బయట మామూలుగానే తిరగగలుగుతారు. కానీ నాకు రేపటి నుంచి నరకమే కనిపిస్తుంది. బయటకు అడుగు పెడితే చాలు ఆబగా చూసే చూపులు, వెనక నుంచి ఆడే సూటిపోటి మాటలు, అవమానాలు, అవహేళనలు ఒకటా రెండా ఎన్నో. మొగుడుతో మోజు తీరేదాకా కులికి అతనికి విడాకులిచ్చి వదిలించుకుంది. ఇది మహాముదురు. ఇలాంటి ఆడవాళ్లతో మాట్లాడినా వాళ్ళ ముఖం చూసినా పాపమే అంటారు. అవన్నీ భరించే శక్తి నా గుండెకి లేదు. అలాంటి నిందలేవి పడకుండా ఉండాలంటే పెళ్ళికి ముందు నన్ను వదిలిపెట్టకుండా ఉన్న నా ఆభరణమైన నా ప్రియమైన శీలాన్ని నాకు తిరిగి ఇప్పించండి. అప్పుడు నిమిషం కూడా ఆలోచించకుండా ఇచ్చేస్తాను. ఆయన కోరుకున్న విడాకులు ఇచ్చేస్తాను, ఆనందంగా ఇచ్చేస్తాను అంటూ బోనులో కూలబడి ఏడుస్తున్న వసుధని చూస్తుంటే కన్నీరాగలేదు అందరికీ. ఆఖరికి విడాకుల కోసం కోర్టు మెట్లెక్కిన చంద్రమౌళికి కూడా. కాసేపటికి తేరుకున్న శరత్ ఇంకేం అడగాల్సింది లేదని కూర్చున్నాడు. ఇంకా తీర్పు చెప్పాల్సిన సమయం వచ్చింది. అందరూ జడ్జి గారు ఏం చెప్తారా అనే చూస్తున్నారు. వాదోపవాదాలు విన్న తర్వాత వసుధ గారి వాదనలో నిజం ఉందనిపిస్తుంది. ఆమె కోరినది చంద్రమౌళి గారు భరణంగా ఇచ్చిన నాడు వారిద్దరికీ విడాకులు మంజూరు చేయబడును. అప్పటి వరకు వసుధ, చంద్రమౌళి ఒకే ఇంట్లో ఉండాలని, ఆమె ఆలనా పాలనా చూసుకునే బాధ్యత అంతా చంద్రమౌళిదేనని తీర్పు ఇవ్వడమైనది. ఈరోజు ఈ కేసు ద్వారా ఓ కొత్త అంశం తెర మీదకి వచ్చింది. విడాకులు తీసుకోవాలని కోరిన భర్త ఆమె నగలు, డబ్బు, ఆస్తులు, కార్లు, ఇల్లు ఏవైనా భరణంగా ఇవ్వగలడు. కానీ స్త్రీ తన సౌభాగ్యంగా భావించే శీలంని భరణంగా ఇవ్వగలడా? అదే కావాలని వసుధ ఎందుకు పట్టుబట్టిందో ఓ మహిళగా నాకు అర్థమైంది. ఇక్కడున్న ఆడవాళ్ళందరికీ అర్థమైంది. చంద్రమౌళి గారికి అర్థమైన రోజు ఈ విడాకుల ఆలోచన ఆ మనసులో నుంచి సమూలంగా తొలగిపోతుంది. ఆయనకే కాదు, ఇంకే మగవాడికి విడాకుల ఆలోచన ఉండదు. అప్పుడు ఓ జంటని విడాకుల పత్రం అనే చిన్న కాగితం ముక్కతో విడదీస్తున్నామన్న బాధ మా కోర్టులకు ఉండదు అని కాసేపు ఆగి, చంద్రమౌళి గారు భరణంగా వసుధ గారు కోరింది ఇచ్చిన నాడు వారిరువురికి విడాకులు మంజూరు చేయటం జరుగుతుంది. అంతవరకు వారిరువురు ఒకే ఇంట్లో ఉండవచ్చు. Now the court is adjourned అని పైకి లేచారు జడ్జి జయంతి గారు. అందరూ పైకి లేచారు విషన్న వదనాలతో. ఆలోచనలు నిండిన మనసుతో బయటకు వచ్చిన చంద్రమౌళికి దూరంగా వెళ్ళిపోతూ కనబడింది వసుధ. గుప్పెడంత గుండెలో కొండంత భారం మోసుకుంటూ. ఈ కథ ఇంతటితో సమాప్తమండి. కథ కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మరిన్ని మంచి వీడియోల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి కథతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే. ధన్యవాదములు.